ఇంత క్లియర్గా ఇది ఒక డ్రాఫ్టెడ్ కేసు అని ఇంత క్లియర్గా ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్స్ అన్ని ఇదే పాయింట్స్ జానీ మాస్టర్ ఎందుకని బయటికి వచ్చి చెప్పలేకపోతున్నారు అనుకోవచ్చు?
జానీ మాస్టర్ ఇప్పుడు జానీ మాస్టర్ ఉన్న పొజిషన్లో ఏంటంటే, జానీ మాస్టర్ ఉన్నాడు, అందరికీ ఎక్స్ప్లెనేషన్ చెప్పుకోవాలి. ఇవాళ ఏంటంటే మన సమాజం ఆడపిల్ల అనగానే ఆడపిల్ల చాలా పతితురాలు, ఆడపిల్ల చెప్పిందంటే చాలా నిజం, ఆడపిల్ల అందరూ ఈ సమాజంలో ఆడపిల్లలందరూ సతీ అరుంధతులు, సతీ సావిత్రులు, సతీ అనసూయలు, మగవాళ్ళందరూ దుర్యోధనులు, దుశ్శాసనులు, రావణాసురులు. ఇక్కడ వీళ్ళలో ఆడవాళ్ళలో శూర్పణఖలు ఉన్నారు, మగవాళ్ళల్లో దుశ్శాసనులు ఉన్నారు, ఆడవాళ్ళు శూర్పణఖలు ఉన్నారు. ఈ నిజాన్ని మర్చిపోయి ఆడపిల్ల చెప్పగానే వేదం, అది గాస్పెల్ వర్డ్, మగాడేమో వాడు చెప్పేది అబద్ధం, సన్నాసి. ఆల్ these things ఒక ట్రాష్ అట్మాస్ఫియర్, ట్రాష్ ఒపీనియన్ సమాజంలో ఉంది. ఆ సమాజంలో ఉన్నప్పుడు అందరూ అతను వేసేస్తున్నారు. వాళ్ళందరికీ బాబు నేను చేయలేదు తప్పు, నేను తప్పు చేయలేదు బాబు నేను ఎక్స్ప్లెనేషన్ చెప్పుకుని కర్మ ఎందుకు? అందుకని కోర్టు కోసం ఆగుతున్నాడు. కోర్టులో కేసు వేసారు, ఎఫ్ఐఆర్ వేసారు కదా, ఎఫ్ఐఆర్లో తేలుతుంది. తేలినప్పుడు తను కోర్టులో వచ్చి తీర్పు ప్రకారం అప్పుడు వస్తాడు బయటికి. ఇప్పుడు ఎందుకు ప్రతి వాళ్ళకి నేను చేయలేదు బాబు, నేను చేయలేదు బాబు అని ఎందుకు ఎక్స్ప్లెనేషన్ చెప్పుకోవాలి?